ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీనియర్ ఎమ్మెల్సీ భారాస అధినేత చంద్రశేఖరరావు గారి కుమార్తె kavitha గారి ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. సో ఇప్పుడే హాస్పిటల్ అయితే జాయిన్ చేయడం అయితే జరిగింది. భారాస mlc kavitha నగరంలోని ఓ ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షల కోసం ఆమె చేరినట్లు భారాస వర్గాలు తెలిపాయి. ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన తీహాడ్ జైల్లో ఉన్నప్పుడు kavithaకు గైనిక్ సమస్యలు అయితే వచ్చినాయి అనమాట. అప్పట్లో ఆమె చికిత్స చేయించుకున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి నేడు ఆసుపత్రిలో చేరారు. సాయంత్రానికి వైద్య పరీక్షలు అయితే పూర్తి కానున్నాయని చెప్తున్నారు. మొత్తం పరీక్షలన్నీ చేస్తూ ఉన్నారనమాట. సో ప్రాబ్లం ఏంటి ఏంటి అనేది అయితే మొత్తం డీటెయిల్స్ అయితే మనకు సాయంత్రం కల్లా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎందుకంటే జైల్లో ఉన్నప్పుడు వీడికి కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే తలెత్తినాయి, అవి తీవ్రతరం అయితే అవుతూ ఉన్నాయన్నమాట ఎప్పటికప్పుడు. సో అందుకు హాస్పిటల్ అయితే చేరడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే అందిస్తూ ఉంటాను నేను.